విరోధంగా లేచినప్పుడు వాటిని ఎదుర్కొనేటువంటి బలము కావాలి ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దగ్గర ఉన్నారు. ఎర్ర సముద్రం దగ్గర ఉన్నప్పుడు పిరికితనంతో వారు వెనుతిరిగిపోయి మోషే మీదకి వారు లేస్తూ ఉన్నారు, వేరే విరోధంగా లేస్తూ ఉన్నారు. ఏం చేయాలి అక్కడ? వాళ్ళు ప్రార్థన చేయాలి. ఎర్ర సముద్రం దగ్గర వాళ్ళు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అందరూ కూడా మోకరించి ఆ రెండు చేతులు పైకెత్తి ఆకాశమందున్నటువంటి దేవుని వైపు చూపి, అయ్యా ఇదిగో శత్రువులు మమ్మల్ని తరుముతూ ఉన్నారు, ఈ శత్రువులు మాకు విరోధంగా లేస్తూ ఉన్నారు, మేము ఏమి చేయాలి ఈ సందర్భంలో అని ప్రార్థన చేస్తుంటే అసలు వాస్తవానికి నాకు తెలిసైతే అక్కడ ఎర్ర సముద్రం లేకుండా చేసేవాడు దేవుడు.
హల్లెలూయా.
మోషే అక్కడ ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చిపోయింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళందరూ కూడా మోకరించి ప్రార్థన చేస్తే ఈనాడు చరిత్రలో ఎర్ర సముద్రము ఉంది అని చెప్పుకున్నట్టుకి ఆనవాలు కూడా ఉండేవి కావేమో నాకు తెలిసినటువంటి బహుశా. అది లేకుండా చేసేవాడు. కానీ వాళ్ళు మోషేకి విరోధంగా లేచారు వాళ్ళు. కనుక మనకు విరోధంగా కొన్ని పరిస్థితులు మనం తలెత్తినప్పుడు, మనకు విరోధంగా మనుషులు లేస్తూ ఉన్నప్పుడు మనం తొందరపడిపోయి ఏదేదో పిచ్చి పిచ్చిగా మనం ఆలోచన చేసి అక్కడికి పోదాం, ఇక్కడికి పోదాం, ఇది దగ్గర పోదాం, వాడి దగ్గర పోదాం, వీడేదో చెప్తాడు, వాడేదో చెప్తాడు, లేకపోతే వీడొచ్చి ఏదో ఆలోచన చెప్తాడు, వాడొచ్చి ఏదో ఆలోచన చెప్తాడు. ఇవన్నీ కూడా పనికి మాలినటువంటి ఆలోచన, దరిద్రమైనటువంటి ఆలోచన. ఇంట్లోకి దరిద్రం వచ్చింది తప్ప ఏమీ రాదు. హృదయంలోకి ఏమొచ్చింది? ఏమొచ్చిందంటే దరిద్రం వచ్చింది, చీకటి వచ్చింది తప్ప నీ జీవితంలో వెలుగనేటువంటిది రాదు. విరోధంగా పరిస్థితులు లేచినప్పుడు, విరోధంగా జనులు లేచినప్పుడు, నీకు శత్రువులుగా వాళ్ళు నిలబడుతూ ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే నీ శత్రువు ఎదుట నీవు నీకు భోజనమును నేను సిద్ధపరిచి ఉన్నాను.
ఏర్పాటు. హల్లెలూయా.
ఏమంటున్నాడు దేవుడు? మనము ప్రతి వాక్యాన్ని కూడా నమ్మినప్పుడు మాత్రమే అన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఎస్తేరు గ్రంథంలో తీయొద్దు కానీ చెప్తూ ఉన్నాను. ఎస్తేరు గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే యూదులకి ఒక వ్యక్తి విరోధంగా లేచాడు. హామాన్ అనేటువంటి వ్యక్తి విరోధంగా లేచాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చంపాలి, ఈ యూదులు అసలు ఈ దేశంలోనే ఉండకూడదు, ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే ఉండకూడదని ఆయన రాజుగారి దగ్గర ఒక ఒక తాకీదుని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు ఈ యూదులకి ఈ మాట తెలిసినప్పుడు, ఇదిగో రాజు దగ్గర ఉన్నటువంటి ఈ హామాను ప్రజలందరినీ కూడా నశింప చేయటానికి, యూదులందరినీ కూడా నశింప చేయటానికి యూదులకి విరోధంగా లేస్తూ ఉన్నాడు అని యూదులందరికీ కూడా తెలిసింది. మొర్దెకైకి తెలిసింది, ఎస్తేరుకు కూడా తెలిసింది. అలాగే ఆ దేశంలో ఉన్నటువంటి, ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ విషయం తెలిసింది. వాళ్ళు ఏం చేశారు అక్కడ?
ఏం చేశారంటే మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేశారు. ఏం చేశారు?
ఉపవాస ప్రార్థన.
ఉపవాస ప్రార్థన మూడు రోజులు చేశారు. దేవుణ్ణి ఆశ్రయించారు. అక్కడ ఒక వ్యక్తి విరోధంగా లేచి రాజుగారి దగ్గర ఒక తాకీదుని తీసుకొచ్చి వీళ్ళందరినీ కూడా దేశంలో ఉండనివ్వకుండా అందరినీ కూడా హతమార్చాలి అన్నప్పుడు వాళ్ళందరూ కూడా భయపడిపోయి, అయ్యో ఎలాగైపోతాం మనం అందరం కూడా, ఏ విధంగా అయిపోతాం మనం అందరం కూడా అని ఆలోచన చేసి, వాళ్ళలో వాళ్ళు ఆలోచన చేసి మాట్లాడుకుని మనకున్నటువంటి ఏకైక పరిష్కారం ఒకటే, ఏంటి? దేవుణ్ణి ఆశ్రయించాలి. మొర్దెకై ఆలోచన చేశాడు. మొర్దెకై వెంటనే ఎస్తేరు దగ్గరికి వెళ్ళి, ఇదిగో యూదులందరినీ చంపాలని హామాను ఒక హామాను ఒక తాకీదులు తీసుకొచ్చాడు, అందులో నీవు కూడా ఉన్నావు, నిన్ను ఏమి కూడా మినహాయించను, ఆ సమయానికి వస్తే నిన్ను కూడా రాణివైనటువంటి నిన్ను కూడా అందులో హతమారుస్తారు, ఎందుకంటే నీవు కూడా యూదురాలువే కాబట్టి నిన్ను కూడా హతమారుస్తారు, రానివని నిన్నేమి విడిచిపెట్టరు అని మొర్దెకై ఎస్తేరు రాణితో చెప్తే, ఎస్తేరు ఒక మాట అంటుంది, మనం అందరం కలిసి మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. నీవు ప్రార్థన చేయి, నేను ప్రార్థన చేస్తాను, మన దేశంలో ఉన్నటువంటి మన వాళ్ళందరికీ కూడా చెప్పు, ప్రార్థన చేద్దాం. ఉన్నటువంటి ఏకైక మార్గం అదొక్కటే. ఈ భూలోకంలో మనల్ని ఈ ఈ యొక్క రాజ్యంలో ఈ భూమి మీద ఉండనిచ్చేవాడు ఒక్కడే, ఎవడు అంటే దేవుడు మాత్రమే. కనుక మనకున్నటువంటి ఏకైక దారి ఒకటే, కనుక మనం ప్రార్థన చేద్దాం అని చెప్పగానే అందరూ కూడా, యూదులందరూ కూడా గోనె పట్టాలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని ఉపవాస ప్రార్థన చేశారు. కొంతమంది కొంతమంది ఉపవాస ప్రార్థన చేశారు. దేవుడు ఏం చేశాడంటే, దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ తాకీదును తిరగరాయించి ఎవడైతే విరోధంగా లేచాడో, ఎవడైతే మొర్దెకైని చంపాలని మొర్దెకైని చంపాలని ఒక ఉరికొయ్యని తయారు చేశాడో, ఆ ఉరికొయ్యకి విరోధంగా లేచినటువంటి హామానుని ఆ ఉరికొయ్యకి వేలాడదీశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
యూదులకి విరోధంగా లేచినటువంటి వారిని ఏం చేశారంటే ఉరి తీశారు. ఎవరు అక్కడ కలగజేసుకున్నారు? దేవుడు.